Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఒకప్పుడు అక్కడ కక్షల కుంపటి రగులుతూ ఉండేది. ఆధిపత్యం కోసం పచ్చని పల్లెల్లో రాజకీయం చిచ్చురేపేది. బాంబుల మోతలు, కత్తుల కోలాటాలు, నెత్తుటి ప్రవాహాలు. అక్కడ అవే నిత్యకృత్యాలు. పగలైనా రాత్రైనా ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో అన్న భయం రాప్తాడు నియోజకవర్గ ప్రజలను వెంటాడేది. కాని ఇదంతా గతం. ఇప్పుడా పరిస్థితి లేదు. అభివృద్ధికి ఆలవాలంగా రాప్తాడు నియోజకవర్గం రూపాంతరం చెందుతోంది. అనంతపురం జిల్లా కేంద్రానికి అతి సమీపంలోనే రాప్తాడు నియోజకవర్గం ఉంది. రాష్ట్రంలోని అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాల్లో ఇది ఒకటి. బాంబులు, వేటకొడవళ్ల సంప్రదాయం కొనసాగిన ప్రాంతమిది. కరువు జిల్లాల కల్పతరువైన శ్రీకృష్ణదేవరాయ, జవహర్లాల్ సాంకేతిక విశ్వవిద్యాలయాలు ఈ నియోజకవర్గం పరిధిలోనే ఉన్నాయి. రాప్తాడు నియోజకవర్గంలో ఎక్కువ శాతం మంది వ్యవసాయ కూలీలే. ఉన్న ఊళ్లల్లో ఉపాధి లేక పక్క రాష్ట్రాలకు వలసలు వెళ్లేవారు. కానీ కృష్ణా జలాలు నియోజకవర్గంలోకి వచ్చాక రైతులకు వ్యవసాయం, వ్యవసాయ కూలీలకు ఉన్న ఊళ్ళోనే చేతినిండా పని దొరికే పరిస్థితి ఏర్పడింది. నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని, పూర్తిస్థాయిలో సాగునీరు అందించి వ్యవసాయం సాఫీగా జరిగేందుకు కృషి చేస్తామని paritala sunitha తెలిపారు. అయితే ఈసారి రాప్తాడు నుంచి paritala sunitha తనయుడు శ్రీరామ్ బరిలోకి దిగుతున్నారు. తల్లి ఆశయాలు, లక్ష్యాలను నెరవేరుస్తూ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని అంటున్నారు. మరి నియోజకవర్గ ప్రజల తీర్పు ఎలా ఉండబోతోందో చూడాలి.